నమస్తే, welcome to my channel. This is Lalitha from LalithaTalks. Women empowerment అంటే మనము రోజు ఏదో ఒక రూపంలో ఏదో ఒక ఇన్సిడెంట్లో మనం నిరూపించుకుంటూనే ఉంటాం. అలాంటి ఉమెన్ ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది ఇక్కడ సుభద్ర గారు అయితే ఉన్నారు. వారిని చాలా విషయాలు అడిగి తెలుసుకున్నాము. ఎందుకంటే కనుక ఇప్పుడు మామూలుగా మనము ఆపరేషన్ చేయించుకుంటే one hour two hours, so తర్వాత మనం చాలా వీక్ అయిపోతాం. కానీ కంటిన్యూగా నైన్ అవర్స్ కూడా కంటిన్యూగా నైన్ అవర్స్ ఆపరేషన్ జరిగింది సుభద్ర మేడం గారికి అయితే. అయినా కూడా తనైతే కనుక ఇప్పుడు టూ వీక్స్ అయ్యింది ఆపరేషన్ చేసి, అయినా కూడా చాలా హెల్తీగా ఉన్నారు. చా మనతో కూడా చాలా స్మైలింగ్ ఫేస్తో మాట్లాడుతున్నారు. అసలు ఎందుకంటే ఇలాంటి మోటివేషనల్ పర్సన్ అనేది మనం మీడియాకి కానీ మనుషులకు కానీ మన ఆడవాళ్ళకి కానీ తెలియ తెలియాలన్నమాట. ఎందుకంటే చిన్న చిన్న తలనొప్పి, జ్వరం, లేదంటే ఏదన్నా హెల్త్ ఇష్యూ వస్తే ఖచ్చితంగా చాలా బాధపడిపోతుంటారు. అలాంటిది ఎలాంటి బాధ లేకుండా ఒక స్ట్రాంగ్నెస్తో మన ముందుకు వచ్చారు. సో అలాంటి వ్యక్తిని మనము పరిచయం చేయడం నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది. మనమైతే సుభద్ర గారితో ఇంకా చాలా విషయాలు మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. హాయ్ మ్యామ్, నమస్తే మ్యామ్.
హలో, నమస్తే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కంగ్రాచులేషన్.
Thank you.
ఎందుకంటే కనుక మీరు నైన్ అవర్స్ కంటిన్యూగా ఆపరేషన్ తర్వాత మా ముందుకు వచ్చారు విత్ ఇన్ టూ వీక్స్లో. ఇది మీకు ఎలా అనిపిస్తుంది అసలు మీ ప్రాబ్లం ఫస్ట్ ఎలా ఉంది?
నాకు యాక్చువల్గా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేనే ఊహించని నా రిజల్ట్ ఇది.
అవును.
ఆ, దానికి కారణం అంటే ఈ త్రీ ఇయర్స్ నుంచి నేను ఫేస్ చేసిన బాధ కన్నా ఈ త్రీ మంత్స్లో నేను దీన్ని ఎలాగైనా సాధించాలి, ఈ బాధను పోగొట్టుకోవాలి, సో నేను మళ్ళీ నా లైఫ్ని సెకండ్ ఇన్నింగ్స్ నేను స్టార్ట్ చేసుకోవాలి అన్న పట్టుదలతో నేను ఇవాళ మీ ముందర మాట్లాడగలుగుతున్నాను.
అవును, సో హ్యాపీ మ్యామ్.
సో అదే.
ఎందుకంటే కనుక చాలా మంది చిన్న చిన్న సమస్యలకి చాలా కుంగిపోతుంటారు.
అవును అవును
అలాంటిది ఇంత పెద్ద సమస్య వచ్చింది మీకు, అయినా కూడా దాన్ని గెటన్ అయ్యి మా ముందుకు వచ్చారు.
అవును అవును
నిజంగా మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇప్పుడు మీకు ఎలా ఉంది మ్యామ్, హెల్త్ ఎలా ఉంది?
thank you. Health is okay. నాకు నేను ఈ త్రీ వీక్స్ ఆపరేషన్ యాక్చువల్గా ట్వంటీ ఫిబ్రవరి ట్వంటీ ఫోర్త్ నాకు పీసీఎన్ స్టార్ట్ చేశారు. అప్పటి నుంచి ఈ రోజు వరకు. So after surgery I'm very happy. Second day after surgery ten hours nine hours చేశారు. ఆల్మోస్ట్ నైట్ టెన్ అప్పటి వరకు చేశారు. నేను నెక్స్ట్ డే మార్నింగే ఇమీడియట్లీ సో డాక్టర్స్ వచ్చి how is your health అంటే I'm okay sir అంటే లేస్తావా, I will try sir, okay immediately I will standing.
Okay
లేచి వాక్ చేస్తారా మీరు అంటే ఓకే సార్ జస్ట్ సపోర్ట్ ఇవ్వండి నాకన్నా. లేచాను, సపోర్ట్ తీసుకున్నాను, వాక్ చేశాను.
ఓకే
సో అసలు నాకు ఏది అన్బేరబుల్ ఏం లేదు.
ఓకే
ఓకే జస్ట్ ఏదో నార్మల్గా పడుకుని నేను లేచినట్టు వాక్ చేసే నా మీద నాకే ఓ నిన్న నైట్ ఇంతలా మేడం మీకు ఇంత ఈ సర్జరీ అయింది, మీకు ఎట్లా how it's possible అంటే ఏమో సార్ అంతా మీ స్ట్రెంగ్త్ నా నా will power, నాకు అది చెయ్యాలనుకున్నాను ఆ కాన్ఫిడెన్స్తో, plus God blessings కూడా.
అవును. Okay okay okay
దేవుడి దయ వల్ల ఇవాళ చాలా హ్యాపీగా ఉన్నాను, ఏమీ లేదు.
okay okay
ప్రజెంట్ అయితే నాకు ఏ ప్రాబ్లం ఏమీ లేదు, ఏమీ లేదు.
ఎలాంటి సమస్య లేదు. ఓకే, అంటే బిఫోర్ ఆపరేషన్ వచ్చేసి మీకు రెండు కిడ్నీలు అనేవి కొద్దిగా డ్యామేజ్ అయ్యాయి.
Damage, kidneys damage, ureters damage అయ్యాయి.
ఓకే
రెండు యూరేటర్స్ కూడా డ్యామేజ్ అయ్యాయి.
ఓకే, స్టంట్ వేసారు ఫస్ట్, స్టంట్ వేసారు, దానివల్ల ప్రాబ్లం వచ్చింది కదా.
త్రీ ఇయర్స్ నుంచి. ఎస్, స్టార్టింగ్ స్టంట్ వేసారు టూ డేస్.
ఆ, ఓకే
సో దానివల్ల ఇంకా డ్యామేజ్ అయిపోయినాయి యూరేటర్స్.
ఓకే ఓకే.
సో ఆ రెండు సార్ చెప్పినట్టు ఏదో రిపేర్ చేసి ఆయన భాషలో ఆయన సర్జరీ చేశారు అలాగా.
ఉమ్, అవును.
సో ఇప్పుడైతే నాకు యూరిన్ వెళ్ళడం కానీ ఏమీ దేవుడి దయవల్ల ఏ ప్రాబ్లం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే, ఇప్పుడు మనకి స్టమక్ మీద ఇప్పుడు వన్ హోల్ కానీ చిన్న ఆపరేషన్ చేస్తేనే మనం చాలా భయపడిపోతున్నాం.
నిన్న అవును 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 అవును
అలాంటిది మన బెల్లి మీద థర్టీ హోల్స్ వేసారు కదా, మీకు ముందే చెప్పారా దీని గురించి?
అవును అవును చెప్పారు, సర్జరీ ఇలా ఉంటుంది, ఏమి టెన్షన్ పడకమ్మా, తర్వాత దాని రిజల్ట్ నువ్వు పాజిటివ్గా ఆలోచించుకుంటూ నెక్స్ట్ దాన్ని రిజల్ట్ నుంచి వచ్చే దాంతో నువ్వు ధైర్యంగా మూవ్ అవ్వాలి ముందుకి.
ఓకే ఓకే ఆ, ఉమ్, ఓకే
ఓకే సార్, నేను కూడా అదే వ్యూలో ఉన్నాను కాబట్టి నాకు కూడా అదే హ్యాపీ అనిపించింది.
ఓకే ఆ, ఓకే
సో నేను ఇప్పుడు ఈ ఈ కష్టం ఫేస్ చేస్తే రేపు నేను నెక్స్ట్ వీక్ హ్యాపీగా ఉండొచ్చు.
ఓకే ఉమ్, ఓకే
సో అలా మైండ్ సెట్ చేసుకుని ప్లస్ నా పిల్లలు నా ఫ్యామిలీ కోఆపరేషన్తో ఇవాళ ఇలాగా
ఓకే. ఏదన్నా ఒక్క మూల ఉమ్, ఉమ్, ఏదన్నా ఒక్క చిన్న మూల కూడా భయం అనేది మీకు అనిపించలేదా, ఇంత పెద్ద ఆపరేషన్ జరుగుతుంది, రేపొద్దున ఏ- ఏమవుతుందో అనేసి అలా?
అలా అనిపించలేదు.
ఓకే
ఇప్పుడు అయిపోతే నాకు ఎప్పుడు తొందరగా చేస్తారు, నేను ఎంత తొందరగా మూవ్ అవ్వాలి, నేను ఎంత ప్రో ఎంత నా నా మ్యూజిక్ని నా సింగర్గా ఎంత ముందుకు నేను తీసుకెళ్ళాలి అన్న దాంట్లోనే ఉన్నాను తప్ప నాకు ఏదో అయిపోతుంది.
ఓకే ఉమ్, ఉమ్, ఓకే ఆ,
నేను యాక్చువల్గా సర్జరీకి వెళ్ళేటప్పుడు కూడా మా వాళ్ళకి ఇలా చెప్తూ వెళ్ళాను, నేను మర్చి నేను వచ్చేస్తాను రేపు మార్నింగ్ అనేసి.
ఉమ్, <laughs> ఓకే, మీరు సింగర్ అన్నమాట.
ఓకే, సో అవునవును సింగర్
ఓకే, సింగర్ అంటే తెలుగు పాటలే పాడతారు?
నేను కర్ణాటిక్ మ్యూజిక్ సింగర్ని, ఎంఏ మ్యూజిక్ చేశాను.
ఆ, ఆ, ఓకే
ప్రస్తుతానికి పిహెచ్డి చేస్తూ ఉన్నాను. నాకు అకాడమీ ఉంది, అబ్రాడ్ యూఎస్ఏ, యూకే, జర్మన్ అన్ని మ్యూజిక్ ఆన్లైన్ క్లాసెస్ తీసుకుంటాను.
ఓకే. ఉమ్. వావ్, గ్రేట్. మీరు ఎక్కడ ఉంటారు?
నేను విజయనగర్ కాలనీలో ఉంటాను.
విజయనగర్ కాలనీ. అంటే మీరు స్టూడెంట్స్ కూడా నేర్పిస్తుంటారు?
అవును, షూర్, అది ఆన్లైన్ క్లాసెస్ తీసుకుంటాను అబ్రాడ్. అది నాకు ఇంట్లో అకాడమీ లైవ్ క్లాసెస్ తీసుకుంటాను.
ఓకే ఓకే ఓకే. సో ఎవరన్నా ఇప్పుడు మాకు సింగర్స్ అంటే పాటలు పాడడానికి ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ఖచ్చితంగా సుభద్ర గారిని అయితే మనం కలవాల్సిందే. ఎందుకంటే తను ఇంత పెద్ద ఆపరేషన్ తర్వాత కూడా ఎంత హ్యాపీగా మన ముందుకు వచ్చినారు. అదిగాక ఇప్పుడు ఇప్పుడు మనం మామూలుగా ఆ, లోపల ఒక చిన్న ఏదన్నా మనకి గడిబిడి అవుతేనే మనం చాలా భయపడిపోతాం. కానీ ఇన్- ఇన్- అంటే రెడీ అయిపోయింది ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళాలన్నా ఇంత పెద్ద ఆపరేషన్ జరుగుతుందని ముందే డాక్టర్ గారు అన్నీ చెప్పారు. అయినా కూడా ఆ, చాలా అసలు ధైర్యంగా ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళి నైన్ అవర్స్ అక్కడ ఉండి నెక్స్ట్ డేనే బయటకు వచ్చి మరి వాక్ చేయడం, తినడం, సో ఇవన్నీ చేశారనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఈ విధంగా మనము పాజిటివ్గా అంటే ఆపరేషన్ అయి అవుతుంది ఏమవుతుందో ఏమో అని భయపడే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. కానీ ఈ ఆపరేషన్ జరగడం వల్ల నాకు మంచి జరుగుతుంది, తొందరగా చేసేయండి అని తన మైండ్లో పెట్టుకుందనమాట. అంటే అంత పాజిటివిటీ. ఇలానే ప్రతి ఒక్కరిలో పాజిటివిటీ ఉంటే అసలు మనకి ఏమీ కాదు, మన కాన్ఫిడెంటే మనల్ని కాపాడుతుంది అనేది మనం సుభద్ర గారిని చూసే నేర్చుకున్నాము.
ఎస్ ఎస్
సో అలాగే ఇప్పుడు ఇంత పెద్ద ఆపరేషన్ జరిగింది కూడా ప్రీతి యూరాలజీ డాక్టర్ అయినటువంటి చంద్రమోహన్ గారు. సో చంద్రమోహన్ గారి టీం కూడా మీకు బాగా
ఎస్, అసలు మంచి ఫ్యామిలీ మెంబర్స్ అయిపోయామండి.
ఓకే
చంద్రమోహన్ గారి టీమ్కి, చంద్రమోహన్ ప్రీతి kidney హాస్పిటల్ మొత్తం అంతా ఫ్రెండ్స్ అయిపోయాం.
ఓకే
డాక్టర్స్ అవని, సిస్టర్స్ అవని, అందరూ అందరు కోఆపరేషన్తో వాళ్ళు ఇంత ఫాస్ట్గా రికవర్ అయ్యగలిగాను నేను.
ఓకే ఓకే సో చూసారు కదండి, ప్రతి ఒక్కరు అధైర్యపడకండి.
సో
ఏదైనా మన కష్టం వచ్చినప్పుడు సో మనం సుభద్ర గారి లాగానే ధైర్యంగా ముందుకెళ్ళాలి. అన్ని ఫేస్ చేసి మళ్ళీ మనం లైఫ్ అనేది లీడ్ చేయాలి.
అంత గాడ్ అండి. నీ చేసిన పూజ ఫలము నా పూర్వజుల పుణ్య ఫలము, శ్రీ జానకీశ ఈ జన్మమేచే నన్ను ధన్యునిగా భువి చేసి వీరే వది దేవ శ్రీ వాసుదేవ కవుమయ్యమమ్ము కరుణాల వలదే వది దేవ. ఆ, ఆ, ఆయనుండగా నాకేంటండి.
సో మీరు ఇలాగే చాలా కాలం సంతోషంగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
Thank you, thank you.
So చాలా thank you very much Subhadra గారు, మీరు మా ప్రేక్షకుల కోసం ఇంత టైం ఇచ్చినందుకు thank you very much.
అయ్యో, అది మీ అందరికీ కూడా thank you.
మీరు ఎప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండాలి, మీ family కూడా హ్యాపీగా ఉండాలి.
Sure, తప్పకుండా. Thank you, bye.
Okay, bye, thank you.